గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పీకల వాగుపై నిర్మిస్తోన్న కల్వర్టు కూలి మృతి చెందిన అప్పారావు కుటుంబ సభ్యులకు ఐదు లక్షల చెక్కును అందజేశారు. స్లాబ్ కూలి అప్పారావు మృతి చెందడం బాధాకరమని అన్నారు. ఇక అప్పారావు కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే మాధవి హామీ ఇచ్చారు.
రావట్లేదు. మహేష్ ఎమ్మెల్యే గారు.
సందర్భం కాదులే, వాళ్ళు చనిపోయి వాళ్ళు.
మీ ముగ్గురు ఏం చేస్తుంటారమ్మా? ఆ? ఈ కార్యక్రమం ఈ మట్టి పని అయినాక ఒక రోజు ఖాళీ ఉన్నప్పుడు రండమ్మా. మీకు ఎక్కడో చోట ఇదే అని కాదు, ఇంకేమన్నా మేము పని చేసి పెడతాం, సరేనా?
అందరికీ నమస్కారం అండి. నిన్న మరి ఒక అనుకోని యాక్సిడెంటల్ సంఘటనలో మనకి అప్పారావు గారు అనే ఒక వ్యక్తి, యాభై ఎనిమిది ఏళ్ల వయసున్న వ్యక్తి, కార్మికుడు, ఆ స్లాబ్ అనేది యాక్సిడెంటల్గా కూలిపోవడం వల్ల ఆయన ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి నిన్న మనందరికీ తెలిసిందే. అయితే దానికి కాను ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి సదరు కాంట్రాక్టర్ గారి చేతి మీదుగా ఐదు లక్షల రూపాయలు పరిహారంగా వాళ్ళకి అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, అంటే పెళ్ళైన వాళ్ళే ఉన్నారు అని తెలిసింది. వాళ్ళకు కూడా ఏదైనా జీవన భృతికి ఒక రైతు బజార్లో షాప్ కానీ ఏదైనా అడుగుతూ ఉన్నారు. వాటికి కూడా మేము ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తామని మేయర్ గౌరవ మేయర్ గారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా వాళ్ళకి ఏదైనా కుటుంబానికి సహాయ సహకారాలు అందించాలి అని అంటే మనకి ముందుగా ఉన్నాము మేమందరం కూడా. జరిగింది యాక్సిడెంటల్ ఇష్యూ, ఇలాంటివి జరగకూడదు, కొంచెం కేర్ తీసుకుంటే బాగుండేదని మాకు అందరికీ అనిపించింది. అయితే ఆ కుటుంబానికి మేము ఎప్పుడూ అండగా ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగిందండి.